నమస్కారం Simha Rashi వారే, గెలుపు వెలుగు ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు రాశి చక్రానికి రాజులు. అడవికి రాజైన సింహానికి ఎవరి భయము ఉండదు. ఎదుటివారు ఎంత బలవంతులైనా గుండె ధైర్యంతో పోరాడే సత్తా మీది. కాని రెండు సున్నా రెండు ఆరులో మీ సామ్రాజ్యమే కదిలిపోయే సమయం వచ్చిందని చెబితే మీరు నమ్ముతారా? అవును, ఇది కేవలం హెచ్చరిక కాదు, ఇది ఒక రెడ్ అలర్ట్. Simha Rashi వారే, రెండు సున్నా రెండు ఆరులో శని మహాత్ముడు మీ రాశి నుండి ఎనిమిదవ ఇంట్లోకి అడుగుపెడుతున్నాడు. దీనినే జ్యోతిష్యంలో అష్టమ శని అంటారు. చాలామంది జ్యోతిష్కులు అష్టమ శని అంటే భయపెడతారు. కాని నేను చెబుతున్నాను, ఇది ఒక రాజుకి ఎదురయ్యే అగ్నిపరీక్ష. ఈ నిప్పులో కాలి మీరు బంగారంలా మెరుస్తారో లేదా బూడిద అవుతారో అనేది వచ్చే కొన్ని నిమిషాల్లో తేలిపోతుంది. ముఖ్యంగా ఫిబ్రవరి పద్నాలుగున, అంటే ప్రేమికుల రోజున కాదు, ఆ రోజు గ్రహాల మధ్య జరిగే ఒక రహస్య ఒప్పందం మీ జీవితాన్నే తలకిందులు చేయవచ్చు. ఈ వీడియోను మీరు పూర్తిగా చూడకపోతే రెండు సున్నా రెండు ఆరులో రాబోయే ఒక పెద్ద అవకాశాన్ని మీరు కోల్పోవడం ఖాయం. వీడియోలో అసలు రహస్యాన్ని తెలుసుకునే ముందు ఒక చిన్న మాట. మంచి విషయాలు చెప్పేవారికి, జ్ఞానానికి మనం ఎప్పుడూ విలువ ఇవ్వాలి. నేనేమీ మీ దగ్గర ధనం ఆశించడం లేదు. దానికి బదులుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా మన గెలుపు వెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇచ్చిన వాడికి కోటి, దాచుకున్న వాడికి ఏమీ లేదు అంటారు పెద్దలు. మీరు మాకు సబ్స్క్రైబ్ రూపంలో మద్దతు ఇస్తే ఆ దేవుడు మీకు పదింతలు లాభాన్ని ఇస్తాడు. ఇది కర్మ సిద్ధాంతం. కాబట్టి దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. అలాగే వీడియో కింద ఉన్న లైక్ బటన్ని కూడా క్లిక్ చేయండి. రెండు సున్నా రెండు ఆరులో మీ కష్టాలన్నీ తీరిపోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మొదట ఒక చేదు నిజాన్ని ఒప్పుకుందాం. గత ఏడాది మీరు చాలా మందిని నమ్మారు. మీ ఉదార గుణాన్నే కొందరు బలహీనతగా వాడుకున్నారు. కానీ రెండు సున్నా రెండు ఆరులో దీనికి ముగింపు పలకాల్సిందే. మీ రాశ్యాధిపతి సూర్యుడు. సూర్యుడు అంటేనే అధికారం, వెలుగు. కానీ రెండు సున్నా రెండు ఆరులో మీ ఎనిమిదవ ఇంట్లో శని ఉండటం వల్ల మీకు గుప్త శత్రువుల బెడద ఎక్కువగా ఉంటుంది. వారు ఎవరో తెలుసా? మీతో పాటే తింటూ మీ ఎదుగుదల చూసి ఓర్వలేక లోలోపల కుమిలిపోయే మీ ఆప్తమిత్రులే ఈ సంవత్సరం మీ శత్రువులు. వారు మీ ముందే నవ్వుతారు, కానీ మీ వెనుక గోతులు తవ్వుతారు. అందుకే ఈ ఏడాది మీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోకండి. కానీ భయపడకండి, గురుగ్రహం మీకు రక్షా కవచంలా నిలబడబోతోంది. మే నెల తర్వాత గురువు మీ లాభస్థానాన్ని చూస్తాడు. దీని అర్థమేంటో తెలుసా? మీ శత్రువులే మీ విజయానికి కారణమవుతారు. మిమ్మల్ని ఎవరైతే కిందకి లాగాలని చూస్తారో వారే మిమ్మల్ని పైకి లేపే నిచ్చెన అవుతారు. ఇదే Simha Rashi పవర్.
ఇక అసలు విషయానికి వద్దాం. అదే డబ్బు. సింహరాశివారికి రెండు సున్నా రెండు ఆరులో డబ్బు రావడం కాదు, డబ్బుల వర్షమే కురుస్తుంది. కానీ ఒక షరతు ఉంది. అష్టమ శని వల్ల నేరుగా డబ్బు రావడం కష్టం. మరి ఎలా వస్తుంది? రెండు సున్నా రెండు ఆరులో మీకు పూర్వీకుల ఆస్తి లేదా కోర్టు గొడవల్లో ఆగపోయిన డబ్బు చేతికి అందుతుంది. ఇన్ని రోజులు కోర్టు కేసుల వల్ల రాని మీ డబ్బు ఈ ఏడాది మీ అకౌంట్లో పడుతుంది. మీరు మర్చిపోయిన పాత ఇన్సూరెన్స్ పాలసీలు లేదా పెట్టుబడులు ఈ ఏడాది వడ్డీతో సహా తిరిగి వస్తాయి. ఎవరైతే రియల్ ఎస్టేట్, ఐరన్ లేదా ఆయిల్ బిజినెస్ చేస్తున్నారో వారికి జూలై తర్వాత జాక్పాట్ తగలబోతోంది. కానీ దురాశకు పోయి కొత్త వ్యాపారాల్లో డబ్బు పెట్టే ముందు వంద సార్లు ఆలోచించండి. ఉద్యోగస్తులకు ఒక సీరియస్ హెచ్చరిక. మీ బాస్తో అహంకారంగా మాట్లాడకండి. సింహరాశివారిది రాజసం. కానీ ఈ ఏడాది ఆఫీసులో మీరు కాస్త తగ్గ ఉండాలి. లేకపోతే మీ ఉద్యోగానికి ఎసరు రావచ్చు. ఫిబ్రవరి నుండి ఏప్రిల్ వరకు మీరు చాలా ఓపికగా ఉండాలి. తగ్గ ఉంటే కొండనైనా పిండి చేయవచ్చు అనే సామెతను గుర్తుపెట్టుకోండి. మీరు ఉద్యోగం మానేయాలని అనుకుంటే దయచేసి ఆగస్టు వరకు ఆగండి. ఆగస్టు తర్వాత మీకు రాజయోగముంది. అప్పుడు మీకు వచ్చే ఆఫర్ లెటర్ చూసి మిమ్మల్ని విమర్శించిన వారే ఆశ్చర్యపోతారు. సింహరాశివారు ప్రేమిస్తే ప్రాణం ఇస్తారు. కానీ రెండు సున్నా రెండు ఆరులో మీ ప్రేమకు పరీక్ష ఎదురవుతుంది. ఏడవ ఇంటి అధిపతి శని ఎనిమిదవ ఇంట్లోకి వెళ్లడం వల్ల దాంపత్యంలో అనుమానాలు రావచ్చు. భార్యాభర్తల మధ్యలో మూడవ వ్యక్తి ప్రవేశించే అవకాశముంది. వారు మీ స్నేహితులే కావచ్చు లేదా బంధువులే కావచ్చు. వారు మీ మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు. బయటివారి మాటలు విని ఇంట్లో గొడవలు పడితే కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి రావచ్చు. జాగ్రత్త. శాంతంగా కూర్చుని మాట్లాడుకోండి. అవివాహితులకు మాత్రం శుభవార్త ఉంది. మీ జాతక దోషాలు తొలగపోయి నవంబర్ లేదా డిసెంబర్లో మీరు ఇష్టపడిన వారితోనే పెళ్లి జరిగే యోగముంది. ఆరోగ్యం విషయంలో అష్టమ శని ప్రభావముంటుంది. నడుము నొప్పి, కంటి సమస్యలు లేదా బిపి వంటివి రావచ్చు. మీరు ఎంత కోపం తెచ్చుకుంటారో మీ ఆరోగ్యం అంత పాడవుతుంది. సింహరాశివారికి కోపం ముక్కుమీదే ఉంటుంది. కానీ ఈ ఏడాది ఆ కోపమే మీ శత్రువు. వాహనం నడిపేటప్పుడు అతి వేగం వద్దు. శనివారం, మంగళవారం దూర ప్రయాణాలు తగ్గించండి. కానీ ఒక మంచి విషయమేంటంటే గురు బలం వల్ల పెద్ద ప్రమాదాల నుండి మీరు బయటపడతారు. మీ కులదైవం ఆశీస్సులు మీకు ఉన్నాయి. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. రెండు సున్నా రెండు ఆరులో కోటీశ్వరులు కావడానికి సింహరాశివారు చేయాల్సిన రహస్య తంత్రాన్ని చెబుతాను. సింహరాశివారే, ఇది చాలా శక్తివంతమైన పరిహారం. రెండు వేల ఇరవై ఆరు మొదటి శనివారం నాడు ఒక కొత్త నల్లటి వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఎనిమిది చిన్న బొగ్గు ముక్కలు మరియు కొంచెం నల్ల నువ్వులు వేసి మూట కట్టండి.
దీనిని మీ తల చుట్టూ ఎనిమిది సార్లు తిప్పి దిష్టి తీసి పారే నీటిలో వదిలేయండి లేదా ఎవరికీ తెలియకుండా రావి చెట్టు మొదట్లో పెట్టిరండి. ఇది చేస్తున్నప్పుడు ఎవరితోనూ మాట్లాడకండి మరియు వెనక్కి తిరిగి చూడకండి. ఇలా చేస్తే మీ మీద ఉన్న దిష్టి దోషం, శత్రువుల బాధ మరియు ఆర్థిక ఇబ్బందులు క్షణాల్లో మాయమవుతాయి. సింహరాశివారే, చివరగా ఒక మాట. అడవిలో ఎన్ని జంతువులు ఉన్నా రాజయ్యేది సింహమే. రెండు సున్నా రెండు ఆరులో సమస్యలు వస్తాయి, పోతాయి. కానీ మీ ఆత్మవిశ్వాసాన్ని ఎవరూ దెబ్బతీయలేరు. మీరు కింద పడినప్పుడు నవ్వేవాళ్లు వంద మంది ఉండొచ్చు, కాని మీరు లేచి నిలబడినప్పుడు సెల్యూట్ కొట్టేలా ఎదగాలి. అదే నిజమైన Simha Rashi లక్షణం. ఈ ఏడాది మీరు ఓడిపోరు, నేర్చుకుంటారు. ఆ గుణపాఠమే మిమ్మల్ని రేపు సింహాసనం మీద కూర్చోబెడుతుంది. సింహరాశివారే, ఈ అగ్నిపరీక్షలో గెలవడానికి మీకు దైవబలం చాలా ముఖ్యం. మీ కష్టకాలంలో చేయి పట్టుకుని నడిపించే, మీరు ఎక్కువగా నమ్మే మీ ఇష్ట దైవమెవరు? అది శివుడైనా హనుమంతుడైనా సరే, ఆ దేవుడి పేరును భక్తితో తప్పక కామెంట్ చేయండి. ఉదాహరణకు ఓం నమః శివాయ అనో లేదా జై హనుమాన్ అనో రాయండి. మీరు కామెంట్ బాక్స్లో రాసే ఆ దేవుడి నామమే రెండు సున్నా రెండు ఆరులో మీకు రక్షా కవచంలా పనిచేస్తుంది. చూద్దాం ఎంతమందికి జీవితంలో గెలవాలనే కసి ఉందో. సుమ్మనే వీడియో చూసి వెళ్ళకండి, మీ రాశి బలాన్ని కామెంట్ రూపంలో చూపించండి. ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. మీ Simha Rashi మిత్రులకు షేర్ చేయండి. గెలుపు వెలుగు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.